నిన్న ఏదో పనుండి ఒక అరగంట బయటికి వెళ్ళాను. వెళ్ళొచ్చేటప్పటికి వెనకాల పెరడంతా కూడాను ఇలాగ కిష్కిందా కండ చేసేసాయి కోతులు. పందిరంతా పీకేసి దొండపాదు బీరపాదులైతే సమూలంగా అన్నమాట వేళ్లతో సహా పీకి అవతల పడేసాయి. ఈ దొండపాదుని బతికించుకోవడానికి నేను ఎన్ని ఇబ్బందులు పడ్డానో. పందికొక్కులు ఎన్నిసార్లు పెట్టినా పందికొక్కులు పీకేస్తుంటే పట్టువదలని విక్రమార్కుల్లాగా మొత్తానికి 2 పాదులు బతికిచ్చి అవి పైగా వచ్చి కొంచెం కాయలు కాస్తున్నాయి. బీర చెట్టు కూడా పిందెలు వచ్చినాయి, కాకరలు కూడా బాగానే వస్తున్నాయి. టక్కున కోతులు మూక. సరే ఇంకేం చేస్తాం, తప్పదు కదా, పడిపోయిన వాటిని పైకి లేపాలి కదా. ఇవాళ పొద్దున్నే ఇవన్నీ కూడా పై తీసేసి ఈ పడిపోయిన కొమ్మల్ని అవన్నీ తీసేసి మళ్ళీ మళ్ళీ 4 ఇనుప చువ్వలు బద్దీలు వేసి మళ్ళీ పందిరికెక్కిచ్చామన్నమాట వీటన్నిటినీ కూడా. ఇదిగో ఇలాగ ఆ సమూలంగా బీరపాదులు అవి అయితే మూలాలతో సహా పీకేశాయి. సరే పోయిన పొంగ ఇంకా ఎన్ని ఉంటాయో చూడాలి అసలు ఇవన్నీ కూడాను. చూడండి ఎలా అయిపోయిందో, పందిరంతా కూడా పాడు చేసేస్తున్నాయి అన్నమాట. ఈ పంది కుక్కుల నుంచి రక్షించుకోవాలి, కోతుల నుంచి రక్షించుకోవాలి. 4 మొక్కలకే నేను ఇంత అవస్థపడుతున్నానే. ఫారం హౌస్ల వాళ్ళు, రైతులు పాపం వాళ్ళ కష్టాలు చెప్పనలేవి కాదు. కిందనే ఇలా ఉంది, పైన మిద్దె తోట మీద ఏం చేశాయో అదంతా యుద్ధకాండే అయి ఉంటుందేమో, పైకి వెళ్ళి చూడాలి. ఏమో పాప మొక్కలన్నీ పీకి పారేస్తుంటాయి కోతి మూక, అందుకనే కోతి మూక అన్నారేమో.
4.